Mukunda Silks grand opening on twenty-third November at Dilsukh Nagar. forty-nine rupees sarees, triple one rupees fancy pattu sarees మీ సొంతం.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక వీడియో తెగ వైరల్ అయింది. అదేంటంటే, ఒక ట్రైన్లో ప్రయాణిస్తున్న మహిళ Kettle పెట్టి దాంట్లో Maggi తయారు చేసింది. అదనేది ఆవిడ చాలా హ్యాపీగానే తయారు చేస్తున్నట్టు ఓ చాలా ఇదిగా చేసింది. కానీ అది ఎక్కువ వైరల్ అవడంతో అది రైల్వే అధికారుల దృష్టికి కూడా వెళ్ళడం జరిగింది. ఇక వాళ్ళు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఆ మహిళ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ట్రావెల్ చేసింది అని పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆవిడ పైన చర్యలు తీసుకోవడం చేసింది సెంట్రల్ రైల్వే అధికారులు. అసలు ఏం జరిగింది, ఎందుకు తీసుకోవాల్సిన అవసరం వచ్చింది అని అంటే, గతంలోనే ఒక ఐదు సంవత్సరాల క్రితం నుంచి వెళ్ళి కూడా రైల్వే అధికారులు చాలా క్లియర్గా చెప్పారు, ఎలక్ట్రికల్ వస్తువులకు సంబంధించింది ఏదైనా సరే ఈ రైలు రైలు ప్రయాణిస్తున్నప్పుడు వాటిని ఉపయోగించకూడదు అని చెప్పేసి ఎప్పుడో మెన్షన్ చేసింది. అయినప్పటికీ కూడా ఆవిడ కెటల్ని యూజ్ చేస్తూ దాంట్లో Maggi చేస్తున్నప్పుడు అనుకోని సంఘటనని ఏదన్నా చోటు చేసుకుంటే ఏదైతే వాళ్ళు ప్రయాణిస్తున్నారో ఆ భోగి మొత్తం కూడా మంటలతో నిండుకునే అవకాశాలు ఉంటాయి. ఏదైతే చా మనకు అక్కడ ప్లగ్గింగ్ బోర్డు పెడతారో అది కేవలము ట్రావెల్ చేస్తున్నప్పుడు ప్రయాణికుల సౌకర్యార్థం ఛార్జింగ్ పాయింట్ కోసం మాత్రమే దాన్ని కేటాయించడం జరిగింది. కానీ ఇలా హీటర్లు కానివ్వండి, లేదు అంటే కెటల్స్ కానివ్వండి, అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమంది హెయిర్ డ్రయర్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆ సందర్భంలో అక్కడ యూజ్ చేయడానికి లేదు. ఒకవేళ లే చేసిన పక్షంలో ఖచ్చితంగా ఇప్పుడు సెంట్రల్ రైల్వే అధికారులు ఏ విధంగానైతే ఈ మహిళ మీద చర్యలు తీసుకోవడం జరిగిందో అదేవిధంగా ఎవరైతే యూజ్ చేస్తున్నారో, ఇక ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా అనేది చాలా ఫాస్ట్గా మనకంటే పనిచేస్తుంది కాబట్టి వాళ్ళు ఎవరో ఒకరు దాన్ని వీడియో తీసేసి పెట్టారనుకోండి, అది తెగ వైరల్ అవడంతో ఇమీడియట్గా వారి దృష్టికి వెళ్ళింది అంటే ఆటోమేటిక్గా వారి ఇక మీదట ఎప్పుడూ కూడా రైల్లో ప్రయాణించకుండా చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది. దాంతోపాటు వారు ఏదైతే ఉంటారో వారికి పైన కూడా అధికారులు, రైల్వే అధికారులు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వారు రైల్వే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వారు వారి అండర్లోకి తీసేసుకొని వారిని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన తర్వాత వారికి పనిష్మెంట్ అనేది ఉంటుంది. తర్వాత లోకల్ పోలీసులకు కూడా వారు హ్యాండ్ ఓవర్ చేస్తారు. చేసిన తర్వాత వారు ఏ ఏ చట్టాలు అయితే అప్లికేబుల్ అవుతాయో రైల్వే చట్టాల కింద దాని ప్రకారంగా సెక్షన్స్ అరెక్ట్ చేస్తారు. చేసిన తర్వాత వారికి ఎన్ని ఇయర్స్ పాటు జైలు శిక్ష పడుతుంది, అదేవిధంగా ఫైన్ విధిస్తారా అనేది కూడా డిపెండ్స్ ఆన్ వారు యూజ్ చేస్తున్న దాన్ని బట్టేసి, వారు చేసిన దాని పనిని బట్టేసి డిపెండ్ అయి ఉంటుంది. వారు మొత్తం కూడా ఎంక్వైరీ చేస్తారు. చేసిన తర్వాత ఇలా చేస్తారంట. చాలా మంది సరదాగా చాలా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు రైల్వే బోగీలలో ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. చేసిన పక్షంలో అది మనం సరదాగా అనుకున్న కొన్ని కొన్ని సందర్భాలలో చాలా పెద్ద ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి కోలుకొని ఇన్ఫర్మే అంటే అది ఇది కోలుకోలేము. అక్కడున్న ప్రయాణికులు ఎంతమంది ఉంటారో అంతమంది కూడా ప్రమాదంలో పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాని నేపథ్యంలోనే ఆల్రెడీ రైల్వే అధికారులు ఇలాంటివి వారి దృష్టికి వెళ్ళిన నేపథ్యంలోనే ఆల్రెడీ ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎలక్ట్రికల్ వస్తువులు అనేవి ఎట్టి పరిస్థితుల్లో ట్రైన్లో యూజ్ చేయకూడదు అని చెప్పేసి అంత స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా వాటిని ఉల్లంఘిస్తూ ఇలాంటి చర్యలు చేస్తున్న వారిపైన ఖచ్చితంగా శిక్షలు అప్లికేబుల్ అవుతాయని చెప్పేసి ఇప్పుడు అధికారులు అయితే సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ రైల్వే అధికారులే డైరెక్ట్గా తన పైన చర్యలు తీసుకోవడం జరిగింది. అంటే తను ఏ ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ అవుతుందో తెలుస్తుంది కదా, అంటే why video viral అయ్యింది కాబట్టి అక్కడ ఏ బోగిలో ఏ స్టేషన్ నుంచి ఎక్కడికి వెళ్ళారు అంటే ప్రయాణికులకు సంబంధించిన టికెట్ ఉంటుంది కదా, ఆ టికెట్ నేపథ్యంలోనే మొత్తం కూడా తీసుకుంటారు అన్నట్టు. ఎవరెవరు ఏంటిది అని మొత్తం చెప్పేసి చేసిన తర్వాత ఆ బోగిలో రిజర్వేషన్ చేయించుకున్నారా, జనరల్ బోగియా, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తారు. రైల్వే వాళ్ళ దగ్గర కూడా మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. డీటెయిల్స్ ఏ ఉండకుండా అస్సలు ఉండే ప్రసక్తి లేదా. ఇంతమంది ప్రయాణికులు కదా, ఏం గుర్తుపడతారు ఏంటి అనేది అసలు ఎట్టి పరిస్థితుల్లో లేదు. రోజుకు ఎంతమంది ట్రావెల్ చేస్తున్నారు, ఎంతమంది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ ఎంతమంది మీన్ వాళ్ళు దిగుతున్నారు ప్రయాణికులు అనేది కూడా పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ తీసుకున్న టికెట్ పరంగా కాకుండా ఏ వేరే చోట దిగినా కూడా వాళ్ళు వాళ్ళకి తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. అంటే వాళ్ళు అట్లా సిస్టమ్ని అలా వాళ్ళు మోల్డ్ చేసుకుంటారు, ప్లస్ వాళ్ళు అలా పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది తెలియదు, తెలి తెలిస్తే చూద్దాంలే అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడు ఎవడ కూడా అనుకుంది, ఏమనుకుంది, నేను నన్ను ఎవరు గుర్తిస్తారు, ఎవరు పట్టుకుంటారు అని చెప్పేసి అన్నట్టుగానే చాలా ఇదిగా నవ్వుతూ క్యా హువా అని చెప్పేసి వాళ్ళు అంటే నార్త్ సైడ్ జరిగింది అనుకుంటున్నా నేనైతే, ఎందుకంటే వాళ్ళ భాష అంతా కూడా హిందీలో ఉండడం జరిగింది కాబట్టి అటే జరిగి ఉంటుంది. కాబట్టి ఆవిడ అనుకుంది ఎవరు చూస్తారులే, ఎవరు పట్టించుకుంటారులే, నా పని నేను చేసేసుకుందామని Maggi చేసుకొని తిందేమో కానీ తర్వాత మాత్రం ఖచ్చితంగా అధికారులు ఇన్వాల్వ్ అయ్యారు, ఆవిడకు ఒక పనిష్మెంట్ అనేది పడడం జరిగింది. కాబట్టి దయచేసి నేను ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే, మీరు గనక రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఇలాంటి ఎలక్ట్రికల్ వస్తువులు తీసుకెళ్ళినప్పుడు ట్రైన్లో మాత్రం యూజ్ చేయకుండా ఉండడమే ఉత్తమం. ఒకవేళ యూజ్ చేసినట్లయితే ఖచ్చితంగా వారిపైన నిఘా ఉండడం జరుగుతుంది. దాంతోపాటు ఎందుకంటే ఈ మధ్య కాలంలో రైళ్లలో చాలా వరకు ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి ఆ నేపథ్యంలోనే రైల్వే అధికారులు కానివ్వండి, రైల్వే పోలీసులు కానివ్వండి, పూర్తి స్థాయిలో వారు ఒక నిఘా పెట్టడం అనేది జరుగుతుంది. ఎప్పటికప్పుడు దానిపైన చర్యలు తీసుకోవాలన్న ఉద్దేశంతో వారు కొన్ని కొత్త ఇంప్లిమె ఇంప్లిమెంటేషన్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. దాని నేపథ్యంలోనే మనం ఏ చిన్న తప్పు చేసినా కూడా దొరికిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ట్రైన్లలో ప్రయాణిస్తున్నప్పుడు దొంగతనాలు జరగడం కానివ్వండి, రీసెంట్గా రేప్ జరగడం కానివ్వండి, అదేవిధంగా బాంబు బ్లాస్ట్లు అవ్వడం కానివ్వండి, అదేవిధంగా ట్రైన్లో ఏదో ఒకటి ఇలాంటివి జరగడం కానివ్వండి, ఇలాంటివి చోటు చేసుకుంటున్న నేపథ్యంలో పోలీసులు కూడా ఎప్పటికప్పుడు వారు చూస్తూనే ఉంటారు. అంటే మీన్ పాట్రోలింగ్ చేస్తూనే ఉంటారు ఆ బోగీలలో కూడా చాలా వరకు. ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో మనం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ప్రయాణికుల మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ కనుక మీరు వాటిని యూజ్ చేస్తున్నట్టు కనుక ఇమీడియట్గా అక్కడ ఎవరైతే ట్రైన్లలో పెట్రోలింగ్ చేస్తున్న పోలీసుల గంట పడి గనుక పడినట్లయితే ఇమీడియట్గా వాళ్ళు అప్పటికప్పుడే వారు మిమ్మల్ని వారి ఆధీనంలోకి తీసేసుకొని వారు ఎంక్వైరీ చేయడం అనేది జరుగుతుంది. మీ దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా సీజ్ చేస్తారు. అదేవిధంగా మీ పైన కఠిన చర్యలు కూడా తీసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక మీదట తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. లేని పక్షంలో అనవసరంగా సెంట్రల్ రైల్వే అధికారులు కానివ్వండి, పోలీసులు కానివ్వండి ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని పనిష్ చేసే అవకాశాలు కూడా చాలా వరకు ఉన్నాయి. బీ కేర్ఫుల్, జాగ్రత్త. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.